వీరభద్రస్వామి దేవాలయంలో నిత్యము దేవుని యొక్క కళ్యాణ కార్యక్రమానికి నూతనంగా ఎన్నడూ లేని విధంగా ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరములో రథము వీరభద్రస్వామి దేవాలయం చుట్టూ నిత్య కళ్యాణము కాగానే ఆ ఉత్సవమూర్తులను తిప్పేటందుకు భక్తుడైనటువంటి నిలవేల్పు భక్తుడు ప్రబోజు బ్రహ్మచారి గారి జ్ఞాపకార్థం గ్రామం తిరుపతిపల్లి ప్రబోజు అనసూర్య, ప్రబోజు వీరాచారి, ప్రబోజు పద్మ గార్ల యొక్క ఈ విలవేల్పు స్వామి కాబట్టి వ్రతాన్ని చేయించి వారే స్వయాన దేవుడికి విశ్వబ్రాహ్మణులు వాళ్ళు ఈ యొక్క వ్రతాన్ని దేవుడికి విరాళంగా ఇచ్చి భక్తి భావాన్ని చాటుకోవడం జరిగినది. ఈ యొక్క మహత్తరమైన కార్యక్రమము ఆధ్యాత్మిక భావన, భగవంతుడు రథంలో తిరిగే యొక్క పద్ధతి ఈ సంవత్సరమే కొనియాడడం జరుగుతున్నది. గుడి చుట్టూ ఎంతో ఆహ్లాదకరంగా భక్తి భావాన్ని పెంపొందించే విధంగా వీరభద్ర స్వామి దేవాలయంలో చిన్న వ్రతములో నిత్య కళ్యాణం కాగిన ఉత్సవమూర్తులను గుడి చుట్టూ తిప్పి వారు తనివి తీరా భగవంతుని దర్శించుకొని ఆశీస్సులు పొందే అవకాశం ఉన్నందున తప్పకుండా ప్రతి ఒక్కరు ఒకరోజు కళ్యాణము రెండు వేల పదహారులు, శాస్త్ర కళ్యాణము ఐదు వేల పదహారుల టికెట్ చెల్లించి పెళ్లి రోజు కానీ పుట్టినరోజు కానీ స్వామివారి కొత్తకొండ దేవాలయంలో నిత్య కళ్యాణ కార్యక్రమాన్ని అందరూ చేయవలసిందిగా భక్తులను కోరడం జరుగుతున్నది, విజ్ఞప్తి చేయడం జరుగుతున్నది. బుకింగ్ కౌంటర్లో సంప్రదించి డబ్బులు చెల్లించి రసీదు పొంది నిత్య కళ్యాణం చేయవలసిందిగా భక్తులను ప్రగాఢంగా కోరుచు విశ్వాసాన్ని వ్యక్తపరచడం జరుగుతున్నది. ఓం నమో వీరభద్రాయ, కొత్తకొండ పురనివాసాయ, సర్వే జనా సుఖినో భవంతు, శుభం భూయాత్. ఈసారి నూతనంగా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరము పదో తారీఖు స్వామివారి కళ్యాణము అత్యంత వైభవోపేతంగా జరుగుటకు ఈ రథములే ఉత్సవమూర్తులు తీసుకోవడం మంచి అవకాశం ఉన్నది. మంత్రి గారు వారి యొక్క తండ్రి గారి జ్ఞాపకార్థము ధ్యాన మండపాన్ని నిర్మించడం జరిగినది. ఆ మండపంలో స్వామివారి కళ్యాణం విశేషంగా జరుగుతుంది. ఈసారి మంత్రి గారి ఆధ్వర్యంలో అతి వైభవోపేతంగా నూతన సంవత్సరంలో ధ్యాన మండపంలో మహాకళ్యాణం స్వామివారిని విశేషంగా చేయడం జరుగును. భక్తులందరూ తప్పక అధిక సంఖ్యలో హాజరై స్వామివారి కళ్యాణాన్ని తిలకించి ఆశీస్సులు పొందాలని అందరినీ కోరుచు విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. నమో వీరభద్రాయ, భద్రకాళి నమో నమః.
స్వామికి జై.